వైఎస్ఆర్సీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని గురువారం పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. అక్కడ నుండి ఆయనను విజయవాడకు తరలించారు. గన్నవరం TDP కార్యాలయంపై గతంలో దాడి చేసిన కేసులో వంశీతో సహా మొత్తం ఎనభై ఎనిమిది మందిపై పోలీసులు కేసు పెట్టారు. TDP కార్యాలయంలో పనిచేస్తున్న సత్యవర్ధన్ ఫిర్యాదు మేరకు పోలీసులు ఈ కేసును నమోదు చేశారు. ఇంతకాలం వంశీని అరెస్ట్ చేయకపోవడంపై కూటమి ప్రభుత్వంపై పలు అనుమానాలకు తావిచ్చింది. దీంతో ఎట్టకేలకు వంశీని అరెస్ట్ చేశారు. ఇప్పుడు దీంతో ఇక మరో YCP నేత కొడాలి నానిని కూడా అరెస్ట్ చేస్తారనే వార్తలు గుప్పుమంటున్నాయి. దీనిపై prime nine special focus.
Y S R C P కీలక నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఏపీ పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. అక్కడి నుంచి విజయవాడకు తరలించారు. గతంలో గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో వల్లభనేని వంశీ సహా మొత్తం ఎనభై ఎనిమిది మందిపై పోలీసులు కేసు పెట్టారు. పార్టీ కార్యాలయంలో పనిచేస్తున్న సత్యవర్ధన్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఇప్పటికే వంశీ ముఖ్య అనుచరులను అరెస్ట్ చేశారు. మరోవైపు ఈ నెల ఇరవైన వంశీ దాఖలు చేసుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్పై తీర్పు రానుంది. అయితే ఈ కేసులో ఇటీవల పెద్ద ట్విస్ట్ జరిగింది. ఉన్నట్టుండి ఈ కేసులో ఫిర్యాదుదారుడు సత్యవర్ధన్ ఈ కేసుకు తనకు ఏ సంబంధం లేదని కోర్టులో అఫిడవిట్ ఇచ్చి షాక్ ఇచ్చాడు. ఇటీవల ఈ కేసుకు సంబంధించి సత్యవర్ధన్ తన ఫిర్యాదును వెనక్కి తీసుకున్నారు. అయితే సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి బెదిరించి ఫిర్యాదు వెనక్కు తీసుకునేలా చేశారని పోలీసులకు సమాచారం అందింది. దీంతో సత్యవర్ధన్ను పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. తనని వంశీ అనుచరులు కిడ్నాప్ చేసి బెదిరించి ఫిర్యాదు వెనక్కి తీసుకునేలా చేశారని విచారణలో సత్యవర్ధన్ చెప్పినట్టు తెలుస్తోంది. దీంతో వల్లభనేని వంశీ ఆయన అనుచరులపై పోలీసులు మరో కేసు కూడా నమోదు చేశారు. సత్యవర్ధన్ను ఆ రోజు వంశీ అనుచరులు కారులో కోర్టుకు తీసుకువచ్చినట్లు పోలీసులు గమనించారు. దీనికి సంబంధించి మొత్తం ఐదుగురిపై పోలీసులు కిడ్నాప్ కేసు నమోదు చేశారు. మరోవైపు వల్లభనేని వంశీ అరెస్టులో కూడా ట్విస్ట్ నెలకొన్నట్టు తెలుస్తోంది. హైదరాబాద్ రాయదుర్గంలో ఒక అపార్ట్మెంట్లో వంశీ ఉన్నట్టు పోలీసులకు సమాచారం అందింది. ఆ సమాచారం మేరకు గురువారం తెల్లవారుజామున ఏపీ పోలీసులు అక్కడకు చేరుకున్నారు. పోలీసులను చూసి వెంటనే డ్రెస్ మార్చుకుని వస్తానని చెప్పి వంశీ లోపలికి వెళ్లారని, లోపల నుంచి YCP అనుకూల మీడియాకు ఫోన్ చేసి పిలిపించారని పోలీసులు చెబుతున్నారు. మీడియా ఛానల్స్ ఇచ్చిన తర్వాత వంశీ బయటకు వచ్చారు. దీంతో పోలీసులు బిత్తరపోయారు. మరికొంతమంది వైఎస్ఆర్సీపీ నేతలకు కూడా వంశీ ఫోన్ చేసినట్టు పోలీసులు గుర్తించారు. దీనిపై కూడా కేసు నమోదు చేయాలని పోలీసులు భావిస్తున్నారు. వంశీ తీరుపై పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. వంశీని అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకువెళ్లారు. వల్లభనేని వంశీపై పోలీసులు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేశారు. వంశీని గచ్చిబౌలి నుంచి విజయవాడ తరలించిన ఏపీ పోలీసులు అతని ఇంటికి నోటీసులు కూడా అంటించారు.
గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత వంశీ ఆచూకీ తెలియలేదు. ఆయన ఎక్కడున్నారనే విషయం ఎవరికీ తెలియకుండా గోప్యంగా వ్యవహరించారు. జూన్ నాలుగున ఫలితాలు వస్తే ఆ మరునాడే వంశీ ఇంటిపై దాడి జరిగింది. ఆ సమయంలో ఇంట్లోనే ఉన్న వంశీ బయటకు కూడా రాలేదు. ఇక జూన్ ఏడున ఒకసారి బయటకొచ్చిన వంశీ ఆ తర్వాత ఎవరికీ కనిపించలేదు. ఆయన అమెరికా వెళ్లారా, హైదరాబాద్లో ఉన్నారా అనేది పోలీసులు ఆరా తీశారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్న వంశీ అమెరికాలో వ్యాపారవేత్తగా స్థిరపడాలని భావించారని అప్పట్లో వార్తలొచ్చాయి. ఎన్నికల పోలింగ్, కౌంటింగ్కు మధ్యలో ఓసారి అమెరికా కూడా వెళ్లొచ్చారని సమాచారం. దీంతో ఆయన అమెరికా వెళ్లిపోయుంటారని పోలీసులు అనుమానించారు. అయితే వీసా ప్రక్రియ అంత త్వరగా పూర్తయ్యే అవకాశం లేనందున ఆయన హైదరాబాద్లోనే ఉండి ఉంటారనే సందేహాలు కూడా వ్యక్తమయ్యాయి. ఈ క్రమంలో వంశీపై కూటమి ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని సోషల్ మీడియాలో తెగ కామెంట్లు వస్తున్నాయి. వంశీ విషయంలో TDP రాజీ పడిందనే ప్రచారం కూడా జరిగింది. దీంతో ఎట్టి పరిస్థితుల్లోనూ మాజీ ఎమ్మెల్యే వంశీపై చర్యలు తీసుకోవాల్సిందేనని ప్రభుత్వం పట్టుదలగా ఉండడంతో ఆయన కోసం ప్రత్యేక పోలీసు బృందాలను రంగంలోకి దించింది. మరోవైపు వంశీ అరెస్టును TDP శ్రేణులు స్వాగతిస్తున్నాయి. గతంలో YCP ప్రభుత్వంలో వంశీ నోటికొచ్చినట్టు మాట్లాడిన సంగతి తెలిసిందే. సాక్షాత్తు చంద్రబాబు భార్య భువనేశ్వరిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం అప్పట్లో అందరినీ విస్మయానికి గురిచేసింది. మొదట్లో TDP లో ఉన్న వల్లభనేని వంశీ కొడాలి నానితో ఉన్న సన్నిహిత సంబంధంతో YCP లో చేరారు. లోకేష్ను తీవ్రంగా విమర్శించేవారు ఈ ఇద్దరు నేతలు. ఇప్పుడు వంశీ అరెస్టు నేపథ్యంలో ఇక కొడాలి నాని వంతేనా అని సోషల్ మీడియాలో తెగ కామెంట్స్ వస్తున్నాయి. కొడాలి నాని కూడా అధికార బలం చూసుకుని ఇష్టానుసారం వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం రాగానే కొడాలి నానిపై కూడా పలు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు అందాయి. కొడాలి నాని సైతం ఇప్పటి వరకు బయటకు రావడం లేదు. దీంతో తదుపరి చర్యలు కొడాలి నానిపై ఉంటాయని వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా అధికార బలంతో ఇష్టారాజ్యంగా మాట్లాడినా ప్రవర్తించినా తగిన శాస్తి జరుగుతుందని ఈ సంఘటనతో రుజువైంది. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు తమ బాధ్యతలు గుర్తెరిగి ప్రవర్తించాలని కోరుకుందాం.
ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లోకి వచ్చేది ప్రజల జీవితాన్ని మారుస్తాకున్న ఏకైక ఆయుధం రాజకీయం. అది ఏ దేశమైనా. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం వల్ల వాళ్ళ వ్యక్తిగత ఆస్తులను పెంచుకోవడం కోసం, పవర్ను ఉపయోగించి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయటం, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటం, చంద్రబాబు నాయుడు గారు నా మీద పోటీ చేయండి ఇలాంటి మాటలు మాట్లాడటం. ఆ గుడివాడ అతనికి అయితే సాంతం బుద్ధి కూడా లేదు అతనికి. అతనైతే చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గెలిస్తే నేను అన్ని బూట్లు పాలిష్ చేస్తా. ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, కుప్పంలో గెలిచారు, నువ్వు ఎక్కడున్నావో తెలియని పరిస్థితి. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడినప్పుడు కనీసం జగన్మోహన్ రెడ్డి గారు YCP అధ్యక్షుడిగా దాన్ని ఖండిస్తే తన విలువన్నా పెరిగేది. గాలికి వదిలి ఆయన తిడితేనే బాగుంటుందని చెప్పినట్టుగా వదిలి ఇవాళ ప్రతిపక్ష హోదా రాకుండా పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయాడు.